ఎల్ల కాసా బ్రహ్మ అయింది బబ్బి ఎల్ల. పాడండి.
లేని వారల్లా బొబ్బియలో వెక్కిరే వామను బొబ్బియలో.
ఓ రామ. ఆ మానుకాయలన్నీ బొబ్బి ఎల్ల బండికి వెరికేసే బొబ్బి ఎల్ల.
ఆమాని కాయలన్నీ బొబ్బియలో బండికే వెరికేశ్రీ బొబ్బియలో.
వాటి నుంచి వా బండి బొబ్బి ఎల్ల కాసాపురం పోయింది బొబ్బి ఎల్ల.
అటుంటి బాబండి బొబ్బియలో కాసాపురం అయింది బొబ్బియలో.
కాసాపురం అంజనేయులు బొబ్బి ఎల్ల పండన్నా కొన రాధా బొబ్బి ఎల్ల.
కాసాపురం ఆంజనేయులు బొబ్బియలో పండన్న కొనరాదా బొబ్బియలో.
మా పండు రేటైన బొబ్బి ఎల్ల చెప్పు రథం బెల్లి బొబ్బి ఎల్ల.
ఆ పండు రేటేమో బొబ్బియలో చెప్పురా తొంబాలి బొబ్బియలో.
తడిమే తడిమే పండు తొంభై వేలండు వాకు తడిమే పండు అరవై వేలండు ముల్లా తడిమే పండు ముప్పై వేలండు వెక్కెక్క గజనమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన నమ్మిన స్వామి నమ్మిన దుత్తల్లారా శరణ శరణము స్వామి శరణ దుత్తల్లారా. వన్నేసిన వరహాలు బబ్బి ఎల్ల కొనలేదే వన్న స్వామి బబ్బి ఎల్ల.
తొటిమే తొటిమే పండు తొంభై ఏలుండు వాకు తొటిమే పండు అరవై ఏలుండు ముల్లా తొటిమే పండు ముప్పై ఏలుండు.
ఎక్కెక్కె గజనమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మిన దుత్తల్లారా శరణ శరణము స్వామి శరణ దుత్తల్లారా.
ఎక్కెక్కు గజనిమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి దుత్తల్లారా శరణ శరణ స్వామి శరణ దుత్తల్లారా. వన్నేసి వరహాలు బొబ్బియలో కొనలేనే వంజనేయులు బొబ్బియలో.
వాటి నుంచి బండి బొబ్బి ఎల్ల కాసా బ్రహ్మ అయ్యింది గుంటకల్లుకొచ్చింది బొబ్బి ఎల్ల.
నా గుక్కు చెప్పుకోలేదు. అటుంటి బాబండి బొబ్బియలో గుంట కళ్ళుకొచ్చింది బొబ్బియలో.
ఆ గుంటకల్లు మస్తనయ్య బొబ్బి ఎల్ల పండన్నా కూడా రాధా బొబ్బి ఎల్ల.
గుంట కళ్ళు మతనయ్య బొబ్బియలో పండన్న కొనరాదా బొబ్బియలో.
వా పండు రేటైన బొబ్బి ఎల్ల చెప్పు రథం బెల్లి బొబ్బి ఎల్ల.
ఆ పండు రేటైన బొబ్బియలో చెప్పురా తంబల్లి బొబ్బియలో.
తడిమే తడిమే పండు తొంభై వేలుండు వాకు తడిమే పండు అరవై వేలుండు ముల్లా తడిమే పండు ముప్పై వేలుండు. ఎక్కెక్క గదినమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మిన దుత్తల్లారా శరణ శరణము స్వామి శరణము దుత్తల్లారా. వన్నేసిన అన్నేసిన వరహాలు బొబ్బి ఎల్ల కొనలేదే మస్తనయ్య బొబ్బి ఎల్ల.
తొటిమే తొటిమే పండు తొంభై వేలుండు వాకు తొటిమే పండు అరవై ఏలుండు ముల్లా తొటిమే పండు ముప్పై ఏలుండు.
వాకు తడిమే పండు అరవై వేలుండు ముల్లా తడిమే పండు ముప్పై వేలుండు వెక్కెక్కు గజనమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మిన దుత్తల్లారా శరణ శరణ స్వామి దుత్తల్లారా.
ఎక్కు గజనిమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మి దుత్తల్లారా శరణ స్వామి శరణ దుత్తల్లారా.
వన్నేసిన వరహాలు బొబ్బి ఎల్లో కొనలేదేమస్తనయ్య బొబ్బి ఎల్లో.
వన్నేసి వరహాలు బొబ్బియలో కొనలేదేమో తనయ్య బొబ్బియలో.
వాటి నుండి వా బండి బొబ్బి ఎల్ల తండపాటికొచ్చింది బొబ్బి ఎల్ల.
అటుంటి బాబండి బొబ్బియలో తొండపాడుకొచ్చింది బొబ్బియలో.
తడపాడు రంగస్వామి బొబ్బి ఎల్ల పండన్న గుణ రాధా బొబ్బి ఎల్ల.
తొండపాడు రంగస్వామి బొబ్బియలో పండన్న కొనరాదా బొబ్బియలో.
మా పండు రేటేనా బొబ్బియ్యల్లో చొప్పుర తంబెల్లి బొబ్బియ్యల్లో.
ఆ పండు రేటైన బొబ్బియలో చెప్పురా తంబల్లి బొబ్బియలో.
తొటిమే తటిమే పండు తొంభై వేలుండు వాకు తటిమే పండు అరవై వేలుండు ముల్లా తటిమే పండు ముప్పై వేలుండు. వెక్కెక్కువ గదినమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మిన దుత్తల్లారా శరణ శరణము స్వామి శరణ దుత్తల్లారా. వన్నేసిన వరహాలు బొబ్బియ్యల్ల కొనలేదే రంగస్వామి బొబ్బియ్యల్ల.
తొటిమే తొటిమే పండు తొంభై వేలుండు వాకు తొటిమే పండు అరవై ఏలుండు ముల్లా తొటిమే పండు ముప్పై ఏలుండు.
పండు ముప్పై వేలుండు వెక్కెక్కువ గదినమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మిన దుత్తల్లారా శరణ శరణం శరణ దుత్తల్లారా.
ఎక్కువగా జనిమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మి దుత్తల్లార శరణ స్వామి శరణ దుత్తల్లార. వన్నేసి వరహాలు బొబ్బియలో కొనలేరే రంగ స్వామి బొబ్బియలో.
వాసంతి వాబండి బొబ్బియ్యల్లో ఊజర్లేకొచ్చింది బొబ్బియ్యల్లో.
బండి బొబ్బియలో ఊసర్లకొచ్చింది బొబ్బియలో.
ఊజర్ల శివయ్య బొబ్బియ్యల్లో పండన్న గణరాధ బొబ్బియ్యల్లో.
ఊజర్ల శివయ్య బొబ్బియలో పండన్న కొనరాదా బొబ్బియలో.
మా పండు రేటైన బొబ్బియ్యల్లో చెప్పు రథం బెల్లి బొబ్బియ్యల్లో.
ఆ పండు రేటైన బొబ్బియలో చెప్పురా తొంబల్లి బొబ్బియలో.
తటిమే తటిమే పండు తొంభై వేలుండు వాకు తటిమే పండు అరవై వేలుండు మల్లా తటిమే పండు ముప్పై వేలుండు. వెక్కెక్కువ గదినమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి నమ్మిన దుత్తల్లారా శరణ శరణము స్వామి శరణ దుత్తల్లారా. వన్నేసిన వరహాలు బొబ్బి ఎల్ల కొనుకుండ శివయ్య బొబ్బి ఎల్ల.
తొటిమే తొటిమే పండు తొంభై వేలుండు వాకు తొటిమే పండు అరవై ఏలుండు ముల్లా తొటిమే పండు ముప్పై వేలుండు.
ముల్లా తటిమే పండు ముప్పై వేలుండు వెక్కెక్కు గదినమ్మ వేడు గోడల పైన నమ్మి నమ్మిన స్వామి దుత్తల్లారా శరణ శరణము స్వామి శరణం దుత్తల్లారా.
ఎక్కువగా జనిమ్మ వేడు గోడల పైన నమ్మిన స్వామి నమ్మి దుత్తల్లార నా స్వామి శరణ దుత్తల్లార. వన్నేసి వరహాలు బొబ్బియలో కోనేనే శివయ్య బొబ్బియలో.
కృష్ణ వరహాలు బొబ్బి ఎల్లో కొనుకుండ శివయ్య బొబ్బి ఎల్లో.